ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో, పునరుద్ధానుడైన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని అనుగ్రహించాడు. రోమపత్రిక నుండి మనము ధ్యానములను కొనసాగిద్దామండి. రోమపత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనము నుండి ఏడు వచనాల వరకు ఉన్నటువంటి భాగములో అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. కానీ మనము ఒకదాన్ని మనము ఎన్నుకున్నాము. అదేమిటంటే, శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామం నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపొస్తలత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారు యేసుక్రీస్తు వారిగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. ఇక్కడ అంశము మృతులలో నుండి పునరుద్ధానుడైనందున యేసుక్రీస్తు గూర్చినటువంటి విషయము. ఈరోజు విషయము లేకపోతే అంశం ఏమిటంటే యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం. ఈ విషయాన్ని మనం ధ్యానం చేస్తుండగా పౌలు గారి ఉద్దేశం ఏంటంటే, రెండు ఉద్దేశాలు మనము చదివినటువంటి వాక్య భాగంలో మనకు కనపడతాయి. ఒక విశ్వాసి, ఒక క్రైస్తవుడు, ఒక సంఘము ఒక విషయాన్ని నేర్చుకున్న తర్వాత దాని యందు విశ్వాసము, విశ్వాసానికి తగిన విధేయత, అది మొదటిది. రెండోది, క్రీస్తు వారుగా ఉండుటకు. అంటే ఒక విషయాన్ని మనం నమ్మిన తర్వాత మనము క్రీస్తు వారముగా ఉండాలని మరొక ఉద్దేశము. కనుక యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానము. ఈ రెండు రోజులలో నేను ఒక విషయాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు దేవుడు నాకు ఒక మంచి బలము, అంటే నా యొక్క పరిచర్య ఉద్దేశాన్ని తెలియచేశాడు. నాకు వ్యక్తిగతంగా ఈ ఉద్దేశము నేను కలిగి ఉండాలి, ఏ పరిచర్య చేసినా ఏ కార్యక్రమం చేసినా. రెండవ కొరింథీ పదకొండవ అధ్యాయము రెండవ వాక్యము, ఇది పరిచర్య ఉద్దేశం. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. అంటే నా ముందున్నటువంటి కాంగ్రిగేషన్, విశ్వాసులు, మంద, నాకు దేవుడు అప్పగించినటువంటి ఆ మంద విషయంలో మీ దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి తిని. గాని అది తర్వాత విషయం. అంటే ఒక సమస్య, గాని అంటే తర్వాత ఒక సమస్య. కానీ మొట్టమొదటిగా మిమ్ములను వింటున్నటువంటి మిమ్ములను క్రీస్తు అన్నటువంటి ఒకటే పురుషునికి ప్రదానము చేయుట. హల్లెలూయా. అది గురి, పరిచర్య గురిగా నేను భావిస్తున్నాను. అది ఉద్దేశము, పరిచర్య ఉద్దేశం. సరే, ఇప్పుడు రోమాపత్రిక ఒకటవ అధ్యాయంలో తిరిగి వస్తే యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానము. ఇది ఈ పునరుద్ధానము అన్నటువంటిది క్రైస్తవ క్రైస్తవత్వానికి ఒక విశిష్టమైనటువంటి విశ్వాసం. హల్లెలూయా. ఈ ఒక్కటి లేకపోతే క్రైస్తత్వము లేదు, క్రైస్తత్వము లేదు. ఈ ఒక్కటి లేకపోతే యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానము యందు విశ్వాసం మనము కలిగి ఉండాలి. సరే, ఈ ఈ ఈ రోజును మరియు ముందు దినములలో మనము రెండు ప్రధాన అంశములను మనం ధ్యానం చేయబోతున్నాము. మొదటిది యేసు యొక్క పునరుత్థానము, రెండవది విశ్వాసుల యొక్క పునరుత్థానము, మూడవది మనుషులందరి యొక్క పునరుత్థానం. ఈ పునరుత్థానం వింటూ వింటూ వింటుండగా వినుట వలన మనకు విశ్వాసం కలుగును. విశ్వాసం వస్తే మనము విధేయత మనము చూపించాలి. సరే, ఇప్పుడు యేసుక్రీస్తు పునరుత్థానములో నేను చదువుతున్నప్పుడు నాకు కనపడినటువంటి విషయాలు ఏమిటంటే, మొట్టమొదటగా యేసుక్రీస్తు యొక్క పునరుత్థానానికి రుజువేంటి? అసలు ఆయన లేచాడా లేదా? దానికి రుజువులు ఏమున్నాయి? మొదటిది. రెండవది, అసలు పునరుద్ధానం కావడంలో ఉద్దేశం ఏమిటి? దేవుడు యేసుక్రీస్తుని లేపాడు. ఎందుకు లేపాడు? అట్లనే ఉంటే ఏమవుతుంది? కనుక మొదటిగా రుజువు, రెండవది పునరుద్ధానానికి గల ఉద్దేశములు, మూడవది ఈ పునరుద్ధానం వలన నేను ఏమైనా ఒక పాఠం నేర్చుకోవాలనా?
నాలుగవది, పునరుత్థానం అన్నటువంటిది ఒక రుజువుగా కనబడుతున్నది, ఒక రుజువుగా కనబడుతున్నది. పునరుత్థానానికి రుజువులు, I'm sorry, నెరవేర్పు. నాలుగవది నెరవేర్పు. అంటే పునరుత్థానమే ఒక నెరవేర్పు. అది ముందుగానే వాగ్దానం చేయబడినటువంటి విషయం కాబట్టి ఆయన పునరుత్థానుడయ్యాడు. ఐదవది పునరుత్థానాన్ని గురించినటువంటి బోధలు, అసలు పునరుత్థానం అంటే ఏంటి అన్నటువంటివి. కనుక ఈ ఈ యొక్క కోణాలలో మనము వాక్యాలను మనం ధ్యానం చేస్తూ, నేను వింటున్నటువంటి, చదువుతున్నటువంటి, బోధిస్తున్నటువంటి నాకు ఇది ఏ ఏ రకంగా ఉపయోగకరము, ప్రయోజనకరము, ఆత్మీయంగా నాకు ఏ రకంగా ఉపయోగకరం అన్నటువంటి విషయాలను మనము ధ్యానం మనం చేస్తున్నాము. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి చదువుదామండి. ఇప్పటి నుండి మనం చాలా జాగ్రత్తగా మనము, ఎందుకంటే ఇది పునరుత్థానం అన్నటువంటిది ఒక ప్రధానమైనటువంటి పునాది వంటి అంశం, క్రైస్తత్వానికి పునాది వంటి అంశం. క్రొత్త నిబంధనలో ఏదైనా సువార్త ప్రకటిస్తున్నప్పుడు దాని యొక్క సంపూర్ణత, సువార్త సంపూర్ణత పునరుత్థానము లేకుండా లేదు. కనుక పునరుత్థానం అన్నటువంటిది మన యొక్క విశ్వాసములలో ప్రధాన అంశం, పునాది వంటిది. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యము. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియచేయ మొదలు పెట్టగా, పేతురు ఆయన చేయి పట్టుకొని, ప్రభువా, అది నీకు దూరమగుగాక, అది నీకెన్నడను కలుగదని ఆయనను గద్దింపసాగి. సరే, అగత్యము, తప్పనిసరి, దేవుని చిత్తము. ఈ మాటలు చూడండి. తప్పనిసరిగా రెండు పనులు జరగాలి. అప్పగించబడుట, హింసించబడుట, సిలువకు అప్పగించబడుట, చంపబడుట, ఇదన్నీ ఒక కోణం. తర్వాత మూడవ దినమున లేచుట.
చనిపోవుట, హింసించబడుట, సిలువ వేయబడుట ఎంత ఖచ్చితమో, ఎంత నిజమో అంతే నిజమైనటువంటిది ఆయన మూడవ దినమున తిరిగి లేచుట. ఇది యేసుక్రీస్తే తాను బ్రతికి ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా చెప్పినటువంటి మాటలు. ఇవి ఖచ్చితములు, ఇవి నమ్మదగినటువంటివి. ఇక ఎవరో చెప్పినటువంటిది కాదు ఇది. మొట్టమొదటగా యేసుక్రీస్తే తన మరణ పునరుద్ధానాలను గురించి శిష్యులకు చెప్పడం జరిగింది. ఇది ఒక బోధ, మనం నేర్చుకోవలసినటువంటిది, విన్న విని దాని యందు విశ్వాసం ఉంచవలసినటువంటిది. అప్పుడప్పుడు మనకు కనపడుతుంది ఈ రెండు విషయాల్లో. మొదటిది శ్రమ, లేతే హింస, లేతే సిలువ, లేతే మరణం. రెండవది పునరుద్ధానం. ఈ మొదటిది నమ్మబుద్ధి అవుతుంది. రోమా ప్రభుత్వంలో, యూదుల కాలంలో, యూద మతము ఆ కాలంలో, అంటే యేసుక్రీస్తు జీవించిన కాలంలో వాళ్ళు ఉన్నారు. ఆ ఆయనను సిలువ వేశారు, హింసించ హింసించారు, ఆయనను చంపారు. ఇది నమ్మబుద్ధి అవుతుంది. కానీ తిరిగి లేచుట, మూడవ దినమున తిరిగి లేచుట అన్నటువంటిది నమ్మశక్యం కావడం లేదు కొంతమందికి, వింటున్నటువంటి వారికి. ఇక్కడ నేను ఇంకొక మాట మీకు ఇరవై నాలుగవ అధ్యాయం లూకా సువార్త నలభై ఐదవ వాక్యము, ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. ఆ ప్రభు మనకు సహాయము చేయునుగాక. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై ఐదవ వాక్యము ఒక ఆయుధము దొరికినట్టు నాకు దొరికింది. ఇది ఒక ఆయుధము దొరికినట్టు. అప్పుడు వారు లేఖనములు గ్రహించున్నట్లుగా ఆయన వారి మనస్సును తెరచి, లేఖనములు గ్రహించున్నట్లుగా యేసుక్రీస్తు వారి మనస్సును తెరచి, వింటున్నటువంటి వారు యేసుక్రీస్తు శిష్యులు, యేసుక్రీస్తును గూర్చినటువంటి విషయాలన్నిటినీ ఎరిగినటువంటి వారు, కానీ లేఖనములు ఎరిగినటువంటి వారు, కానీ లేఖనముల యొక్క నెరవేర్పు క్రీస్తులో ఉన్నది, అది నిజము అని నమ్మబుద్ధి కానటువంటి స్థితిలో వారు ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు గ్రహించున్నట్లు వారి మనస్సును తెరచి. ఇక్కడ నాకు నాకు బాగా బలము ఇచ్చినటువంటిది ఏంటంటే, ప్రభువా, నేను ఎంతో బైబిల్ చదువుతుంటాను, బైబిల్ని ధ్యానం చేస్తుంటాను, పరిశీలిస్తుంటాను, కానీ నీవు మనస్సును తెరవకపోతే మాకేం అర్థమవుతుంది?
చూడండి, అర్థం కావడంలో రెండు విషయాలు ఉన్నాయి. ఏదైనా ఒక విషయాన్ని చదివినప్పుడు అర్థం చేసుకోవడంలో రెండు కోణాలు. ఒకటేంటంటే అక్షరార్థముగా, భౌతికముగా, శరీర రీతిగా అర్థం చేసుకోవడం. రెండోది ఏంటంటే, రెండవ అర్థం ఏమిటంటే ఆ చెప్పబడినటువంటి లేకపోతే మనం ఏదైతే చదువుతున్నామో దానిలో ఉన్నటువంటి వెలుగు, జీవము, మహిమ, ప్రభావము కనపడి దానికి ప్రతిస్పందించుట. ఇది రెండవ రకమైనటువంటి అర్థము. ఇది చాలా తక్కువగా ఉన్నది నా విషయంలో అయితే, మీ విషయంలో నాకు తెలియదు. రెండో విషయం ఏమిటంటే ప్రభువు మనస్సును తెరిస్తే, పదహారవ అధ్యాయం అపోస్తల కార్యములో ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక ఆమె వారి మాటల యందు లక్ష్యముంచెను, వినెను, విశ్వాసముంచెను, రక్షింపబడెను. చూడండి, ప్రతిస్పందన ప్రతిస్పందన. ప్రభువు మనస్సు తెరవకపోతే లేఖనములు అర్థము కావు, సూత్రం. అందుకనే నాకు ధైర్యం ఏమిటంటే, నేను అనేక సార్లు ఇతరులకు బోధిస్తూ ఉంటాను, ప్రభువా నేను ఎంత సిద్ధపడి గట్టిగా ఈ ఉదాహరణ ఆ ఉదాహరణ ఎంత చెప్పినా కానీ నీవు వాళ్ళ మనసు తెరవకపోతే వాళ్ళకు అర్థము కాదు. రెండవ రక అర్థం కాదు, మొదటిది అర్థమవుతుంది. అక్షరార్థంగా భౌతికంగా స్టోరీ ఎంత, ఏ సంఘటన తర్వాత ఏ సంఘటన అయింది, ఎవరెవరు ఈ యొక్క వాక్యంలో ఉన్నారు, ఏ ఏ పదాలు ఉన్నాయి, ఇవన్నీ అర్థమవుతాయి. కానీ ఆ చెప్పబడినటువంటి వాక్యంలో ఉన్నటువంటి జీవము, వెలుగు నాలోనికి వచ్చునట్లు చేయనటువంటిది యేసుక్రీస్తు మనసు తెరిస్తేనే జరుగుతుంది. తిరిగి రండి మత్తయి సువార్తలో. మత్తయి సువార్తలో పదహారవ అధ్యాయంలో మనం ఈ వాక్యాల ధ్యానం చేస్తుండగా పునరుద్ధారణమైనటువంటి యేసు ఆత్మ మనకు మన మనసులను తెరచునుగాక. దేవుని స్తోత్రం. ఇరవై ఒకటో వచనంలో, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియ చెప్ప మొదలు పెట్టగా, ఇప్పుడు యేసుక్రీస్తు రెండు విషయాలు చెప్పాడు. నేను చనిపోతాను, తిరిగి లేస్తాను. దీనికి ప్రతిస్పందన దీనికి ఈ పునరుద్ధాన బోధకు ప్రతిస్పందన ఏంటంటే, ఎట్లా ఈ రెండోది వాళ్ళు నమ్మడం లేదు. రెండోది అంటే పునరుద్ధానము. మొదటి దాని విషయమై పేతురు గారు ఏమంటున్నాడంటే, అంటే మరణం విషయమే, ఆయన చేయి పట్టుకొని ప్రభువా అది నీకు దూరమగుగాక, అది నీకెన్నడను కలగదని ఆయనను గద్దింపసాగాను. అది ప్రతిస్పందన, మానవుని యొక్క ప్రతిస్పందన, మానవ స్వభావము యొక్క ప్రతిస్పందన. మానవ స్వభావం ఏమిటంటే, ఒకరు ఎవరైనా చనిపోతుంటే మానవ స్వభావం అయ్యయ్యో చనిపోకుంటే బాగుంటుండే కదండి. అందరి స్వభావం అదే. ఎవరైనా కానీ, మన కుటుంబస్తులు కానీ ఇంకొకరు కానీ, మరణము ఎవరైనా కానీ, నేను మరణం ఆయన హాస్పిటల్లో పడ్డాడు చనిపోతాడంటే అయ్యయ్యో చనిపోకుండా ఉంటే బాగుంటుంది. ఇది మానవ స్వభావం. దేవుని దేవుని నిత్య ఉద్దేశములు సంకల్పములు గుర్తు పట్టనటువంటి హృదయము, మనస్సు. చూడండి, ఒక మనిషి చనిపోతున్నాడంటే మనకు దయగుణం కలుగుతుంది కదండి, లేకపోతే మనం ఇష్టపడము. అది చిన్న కోణం, అది మానవుని లక్షణం. కానీ అక్కడనే ఉండకూడదు, అక్కడనే ఉండకూడదు. కొన్ని మరణాలను మనం ఆహ్వానించాలి, అంగీకరించాలి. ఎందుకంటే అది దేవుని సంకల్పం, దేవుని సంకల్పం. మరణము మరణము విషయమై పౌలు పేతురు గారు అభ్యంతరపడ్డాడు. అంటే తన ప్రేమను వ్యక్తపరిచాడు. మానవుని చూడండి, ఎప్పుడైతే దేవుని సంకల్పము ఎరగక ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని, నిజంగానే పేతురు గారికి ఆ ప్రభు అంటే చాలా ఇష్టం, ప్రేమ. ఎవరికి ఇష్టం అండి? ఎవరికి ఇష్టం ప్రభు చనిపోవటం? ఎవరికి ఇష్టం? ఇంత మంచి ఆయన, ఇంత పరిశుద్ధుడు, ఇన్ని కార్యాలు చేస్తున్నాడు, ఇంకో కొంతకాలం బతుకుతే ఎంతో మందికి ఉపయోగకరము అని ఎవరికైనా అనిపిస్తుంది. కానీ అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, అయితే ఆయన పేతురు వైపు తిరిగి సాతానా, ఎంత కఠినమైనటువంటి మాట, ఎవ్వరు ఊహించనటువంటి మాట ప్రభు నోట్ల నుంచి వచ్చిందంటే ఆయన మనస్సులో ఒక నిత్య ప్రణాళికను ఉన్నది. ఆ ప్రణాళిక చెడగొట్టాలని సాతానుడు పేతురు ద్వారా మాట్లాడుతున్నాడు.
ఏంటి ప్రణాళిక చెడగొట్టడము? ప్రణాళిక ఏంటి అంటే యేసుక్రీస్తు మానవాళి నిమిత్తం చనిపోవాలి, మానవాళి నిమిత్తం తిరిగి లేవాలి. ఈరోజు మనం ఏం నేర్చుకుంటున్నాం? రోమపత్రిక ఒకటవ అధ్యాయంలో ఆత్మను బట్టి పునరుద్ధానుడైనందున దేవుని కుమారునిగా నిరూపింపబడెను. అది మాట. ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం గురించి మనము వాక్యములో ధ్యానం చేస్తూ ఆయన ఆయననే చెప్పాడు, నేను సిలువ వేయబడతాను, తిరిగి లేస్తాను. కానీ పేతురు గారు సాత పేతురు గారు వద్దు అన్నప్పుడు, సాతాను నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతరకరమై ఉన్నావు, నీవు నాకు అభ్యంతరకరమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు, కానీ దేవుని సంగతులను తలంపకు ఉన్నావని పేతురుతో చెప్పాడు. అటు సిల్ యేసుక్రీస్తు యొక్క సిలువను విషయం కానీ పునరుద్ధానం విషయం కానీ నమ్మనటువంటి, అది కాకూడదు అన్నటువంటి మనస్సు సాతాను మనస్సు. మరియు అది మనుషుల సంగతులను విషయం, మనుషుల సంగతులు అవి. యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం గురించి అవిశ్వాసం, నమ్మకపోవుట అది మానవుని యొక్క సంగతి. ఇంకా మాట్లాడితే సాతాను సంగతి. ఎటు తిరిగి మనుషులలో యేసుక్రీస్తు లేచాడు అన్నటువంటిది నమ్మకుండా చెయ్యాలి అన్నటువంటిది సాతాను యొక్క పని. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇరవై నాలుగో వచనంలో, అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనా నన్ను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును. ఇప్పుడు వెంటనే యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం గురించి మాట్లాడి వెంటనే యేసుక్రీస్తు మీ పునరుద్ధానం గురించి కూడా చెప్తా వినండి. ఇప్పుడు విశ్వాసుల పునరుద్ధానం ఏంటి? ప్రాణం దక్కించుకోవాలి. యేసుక్రీస్తు ప్రాణం దక్కించుకున్నాడు. ప్రాణం దక్కించుకొనుట పునరుద్ధానం అన్న అన్నటువంటి మాటకు పర్యాయ పదం.
పునరుద్ధానము యేసుక్రీస్తు అయ్యాడు, మనం కూడా పునరుద్ధానం అవుతాము. అంటే మన ప్రాణాల్ని మనము దక్కించుకుంటాం. అయితే పాఠం ఏంటి ఇక్కడ? నువ్వు కూడా సిలువనెత్తుకోవాలి. యేసుక్రీస్తు మార్ ఒక మార్గాన్ని ఏర్పాటు మనకు ముందుగా వెళ్ళాడు, మనకు ముందుగా సిలువనెక్కాడు, పునరుద్ధానుడయ్యాడు. అదే మార్గం మనది కూడా. కానీ ఆయన సిలువ ఉద్దేశము వేరే, మన సిలువ ఉద్దేశం. ఆయన సిలువ ఉద్దేశము రక్షించుట, మన సిలువ ఉద్దేశము మనము ఆయన రూపంలోనికి మార్చబడట. చూడండి ఇరవై నాలుగు. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని. ఈ మాట ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో కూడా యేసు ప్రభుని గురించే రెండవ అధ్యాయంలో రాయబడింది. ఆ మాట చూద్దామండి. ఎఫెసు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక. ఈ ఉపేక్షించుకొని అన్నటువంటి మాట ఇంకొక పర్యాయ పదము అక్కడ ఏం రాయబడిందంటే ఆ ఆరో వచనంలో, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకుండా భాగ్యం ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. రిక్తునిగా తన్ను తాను ఉపేక్షించుకొని, నో సెల్ఫ్, ఇక నాది అన్నటువంటిది లేకుండా యేసుక్రీస్తు జీవించాడు. ఉపేక్షించుకొని, రిక్తునిగా చేసుకొని, తన్ను తాను రిక్తునిగా చేసుకొని. పాఠం చూడండి, యేసుక్రీస్తు పునరుద్ధానుడు గురించి చెప్పాడు, పునరుద్ధానం అయ్యాడు. అయితే నా సంగతి ఏంటి? బోధిస్తున్నటువంటి నా సంగతి ఏమిటి? నీవు కూడా, నీవు కూడా ఇరవై అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనా తన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ నెత్తికొని నన్ను వెంబడింపవలెను. ఎవరైనా మనల్ని అడిగితే నువ్వు మీరెవరు అంటే మేము యేసుక్రీస్తు క్రిస్టియన్స్, ఫాలోవర్స్ ఆఫ్ క్రైస్ట్, యేసుక్రీస్తుని వెంబడిస్తున్నటువంటి వారము. ఏంటి గుర్తేంటి? ఉపేక్షించుకొని సిలువనెత్తుకొని. ఈ మాట పలుమారు అనేక సందర్భాలలో అనేక పదాలలో ఈ మాట వివరించబడినది. ఆయన పునరుద్ధానానికి ముందు సిలువ ఉన్నది, మన పునరుద్ధానానికి ముందు కూడా సిలువ ఉన్నది.
ఇరవై ఐదవ వచనం, తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాన్ని పోగొట్టుకును, నా నిమిత్తము తన తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకును. అమ్మ, ఎట్లనే చేసిన ప్రాణం దక్కించుకోవాలి, ప్రాణం పోకూడదు, నేను మరణించకూడదు, ఏ స్థితి అయినా కానీ, ఏ స్థితి అయినా కానీ. అది అది మానవ సంగతి కదండి, మానవ స్వభావమే అది. తప్పు కాదు, అది మానవ స్వభావము. మనం పుట్టుక పుట్టుకతోనే ఎవరు కూడా చనిపోవాలని అనుకోరు, ఎవరు కూడా శ్రమలు కోరుకోరు, ఎవరు కూడా సిలువను కోరుకోరు. కానీ యేసు నిమిత్తము తమ ప్రాణములను పోగొట్టుకొనువారు. ప్రాణం పోగొట్టుకోవడం అంటే అర్థం ఏంటంటే, ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. చచ్చిపోవడం అని కాదు, అది కూడా ఉంటుంది. పన్నెండవ అధ్యాయము ప్రకటన గ్రంథం. ప్రాణం పోగొట్టుకొనుట అంటే అర్థం ఏంటంటే చూడండి, పదకొండవ వచనం, పన్నెండు పదకొండు ప్రకటన. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు గాని మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. ఇది sign of following Jesus Christ. మరణం వరకు తమ ప్రాణమును ప్రేమించిన వారు కారు. యేసుక్రీస్తు నిమిత్తము ఏమైనా పర్వాలేదు, ఆరోగ్యం పోయినా, ఆస్తి పోయినా, ఏమైనా పో పోయినా పర్లేదు, ప్రా తమ ప్రాణములను వాళ్ళు ప్రేమించిన వారు కారు యేసుక్రీస్తు నిమిత్తం. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాలను గ్రహించే మనస్సు ఇస్తే నీకు నాకు కావలసినటువంటి మనస్సు ఆయనలో అగత్యము, ఆయనలో నిశ్చయము. క్రీస్తు సిలువ వేయబడి తిరిగి మూడవ దినం ఆయన లేచాడు. పాఠం ఏంటంటే మనం కూడా మన ప్రాణాలను మనము మన మన పునరుద్ధానం కావాలంటే కావాలంటే క్రీస్తు ఆత్మ ఇక్కడ ఉంటే ప్రాణమునకు భయపడ. మనల్ని మనం ప్రేమించుకోమండి. మనల్ని మనము అంటే క్రీస్తు కొరకు పోగొట్టుకోవడానికి సిద్ధపడతారు అంతే. అది ఒక గుర్తు, అదొక గుర్తు. దానికి ప్యారలల్గా అంటే అట్లనే ఉన్నట్టు, ఇంతకుముందు మనం రెండో కొరింథీ పదకొండవ అధ్యాయంలో ఇట్లనే ఉంటుంది. అబ్బా అందరూ పునరుద్ధానం అవుతారు, అందరూ పునరుద్ధానం అవుతుందని ఇంకొక లైన్ వస్తుంది. ఏంటంటే మీకు శ్రమలే ఉండవు, అన్నీ ఆశీర్వాదాలే, అన్నీ దీవెనలే. ఇప్పుడు ముప్పై ఒకటో తారీఖు వాగ్దానాలన్నీ కూడా అవే కదా, ప్యారలల్ లైనే కదా. మీరు వాగ్దానాలు తీసుకున్నారో లేదో నాకు తెలియదు.
ఇది డూప్లికేట్, డూప్లికేట్ క్రిస్టియానిటీ. ఈ నిజమైనటువంటి క్రిస్టియన్లో పునరుద్ధానం అవుతారు, వాగ్దానం కదా అది. మీరందరూ తిరిగి లేస్తారు, వాగ్దానం. మరి దానికి ముందు సిలువ వచ్చిందా? ఈ లైన్లో సిలువ ఉంది, సిలువ పునరుద్ధానం ఈ లైన్లో ఉంది. దీంట్లో డూప్లికేట్ క్రిస్టియానిటీలో సిలువ లేదు, ఓన్లీ పునరుద్ధానం ఉంది. దానికి నేను మొన్న ఒక సంఘానికి పోతే ప్రామిస్ కార్డ్స్ అన్ని పెట్టిండ్రు. ఒక స్త్రీ ఇట్లా పెడితే దాన్ని ఇట్లా అని ఇట్లా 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 చూసుకుంటుంది ఆమె, అంటే చదువుతుంది. వచ్చి తీసుకోకుండా మళ్ళా దాన్ని ఇట్లా అని మధ్యలో తీసుకోవడం డూప్లికేట్ క్రిస్టియానిటీ. నువ్వు దాంట్లో ఉండకూడదు. నీకు తెలీదా వాగ్దానం? వాగ్దానానికి ముందు సిలువ ఉన్నది, క్రీస్తు నిమిత్తము రిక్తునిగా చేసుకునేది ఉంది, ఉపేక్షించుకునేది ఉన్నది. ఈ విషయాలు గ్రహించడానికి క్రీస్తు మన హృదయాన్ని తెరవాలి, అంతే. నేను చెప్తే తెరవబడదు, ఇంకొకరు చెప్తే నేను కూడా మారను. మనల్ని కనికరించి తన నిత్య ప్రణాళికలో ఈమె ఈయన పునరుద్ధానంలో ఉండాలి అంటేనే మన మనసు మారుతుంది. ఆ ఆ వాక్యాన్ని మనం గ్రహించి, ప్రభా నువ్వు చెప్పింది కరెక్టే అని మనము దేవుడు మన ముందు తీసుకొచ్చినటువంటి శ్రమల గుండా మనం వెళ్తాము. మనల్ని మనం హెచ్చించుకొనము, రిక్తునిగా చేసుకుంటాము, ఉపేక్షించుకుంటాము. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలను మన హృదయంలో రాయునుగాక. ప్రార్థన. జీవం గల దేవ, వాక్యమైన దేవ, ఈ మాటలను నా హృదయంలో మా హృదయాలలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలం తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.